ముగ్గుల పోటీల్లో పాల్గొని ముగ్గులేశారు. వాళ్ళ వాళ్ళ ముగ్గుల దగ్గర ఆ పార్టిసిపెంట్స్ ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. రమా మేడంకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే మేడం గారు సెలెక్ట్ చేసి వన్ టూ త్రీ ఎన్నుకుంటారు.
నెల్లూరు సిటీ నియోజకవర్గము మూడు యాభై రెండు డివిజన్ సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. సంక్రాంతి సందర్భంగా ముఖ్యంగా ఎక్కువగా ముగ్గుల పోటీలు ఎక్కువ నిర్వహిస్తుంటారు. ఈ ముగ్గుల పోటీలో ఒకరిని మించినట్టు ఒకరుగా వేసిన ఈ ముగ్గుల పోటీలో జడ్జీల జడ్జీల నిర్ణయం వరకే బహుమతులు అందజేశారు. అయితే ఏదైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతులు అందించారు మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి. సంక్రాంతి పండుగ తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీకని పేర్కొన్నారు. ఇలాంటి సంబరాలు డివిజన్లో ప్రజలందరూ ఆనందాన్ని, ఐకమత్యాన్ని పెంపొందుతాయని కొనియాడారు. ఈ సంక్రాంతి పండుగ మీ జీవితాల్లో కొత్త వెలుగు నింపాలని, సిరి సంపదలు, ఆనందోత్సవాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నెల్లూరు నగర సిటీ ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేశారు మంత్రి నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి. ముగ్గుల పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందిస్తున్నారు. డివిజన్ ఇన్ఛార్జ్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జ్ నాయకులు సయ్యద్ ఇక్బాల్ ఆధ్వర్యం, అదేవిధంగా మూడవ డివిజన్ కృష్ణానగర్లో గాండ్ల నగర్ మిత్ర మండలి వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో రమాదేవి గారు మీడియాతో మాట్లాడుతున్నారు.
ఈరోజు ఇక్కడ యాభై రెండవ ముగ్గుల పోటీలు, దాంతోపాటు ఆ, ఆట పాటల పోటీలు కూడా జరుగుతున్నాయి. ఇందులో ముస్లిం మహిళా యువతులు, హిందువులు అందరూ కలిసి ఇక్కడ చాలా చక్కగా జరుపుకోవటము చాలా ఆనందదాయకము. ముస్లిం మహిళలైనా కూడాను వారి యొక్క ముగ్గులు కనుక గమనించినట్టయితే అందులో భోగి, సంక్రాంతి, తర్వాత కనుమకి సంబంధించి ఏమేమైతే ఉంటాయో, చెరుకు గడలు కానివ్వండి, తర్వాత సూర్యుడు, తర్వాత పొంగల్ పంపించటము, అన్నీ కూడాను, గాలిపటాలు, ఆ తర్వాత ఇవన్నీ కూడాను ఏదైతే మనకి మన పండగకి ఆదర్శంగా మనం ఉంటాయో, ఏవైతే గుర్తులు ఉంటాయో ఆ చిహ్నాలన్నింటినీ కూడా వాళ్ళ ముగ్గుల్లో పొందుపరచడం జరిగింది. ఇది చాలా చూసి నాకు చాలా ఆనందం అనిపించింది. ఇందులో ప్రైజెస్ సెలెక్ట్ చేయడం చేశాము. ఆ తర్వాత ఇక్కడ ఆటపాటలు కూడాను, ఇప్పుడే మ్యూజికల్ చైర్స్ కూడాను కండక్ట్ చేయడం జరుగుతోంది. అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ పార్టిసిపేట్ జరిగిందండి. ఇవి కో క్లస్టర్ మన ఇక్బాల్ గారు, తర్వాత ప్రధాన కార్యదర్శి పాషా గారి ఆధ్వర్యంలో అస్మా కార్పొరేటర్ గారు వీళ్ళందరూ కలిసి ఇక్కడ చక్కగా కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ విధంగా అందరూ కలిసి మెలిసి ఈ విధంగా భోగి పండుగ రోజు సంక్రాంతి సంబరాలు చేసుకోవటం చాలా చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడాను ఈ భోగి సంక్రాంతి కనుమ సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ కూడాను నా శుభాకాంక్షలు. Thank you. అందరికీ
మేడం మైక్ పని చేయట్లే, నా మైక్ పని చేయట్లేదు చూడు మైక్ పని. ఓకే.
ఇప్పుడు ఒకసారి ముగ్గుల పోటీల్లో ఎవరైతే విన్నర్స్ ఒకసారి అనౌన్స్ చేస్తున్నా అండి. Third prize number twelve, one two twelve Prashanti.
చూస్తున్నాం ముగ్గుల పోటీలో గెలుపొందిన వారందరికి కూడా వాళ్ళ పేర్లు చెప్తూ వారికి బహుమతులు అందిస్తున్నారు.
ముందుగా నెల్లూరు నగర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రంగనాయకులపేట యాభై రెండో డివిజన్లో కని విని ఎరుగని రీతిలో హిందూ ముస్లిం అనే తేడా కుల మతాలకు అతీతంగా ఇక్కడ కమ్యూనిటీ హాల్ నందు సంక్రాంతి సంబరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా నిన్న రాత్రి కూడా చిత్రకూటం నందు సంక్రాంతి కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గుల ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కమ్యూనిటీ హాల్ నందు రెండు రోజుల నుంచి జనవరి పదమూడు పద్నాలుగు రెండు రోజులు ఇక్కడ ఆటపాటలతో పాటు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇక్కడ గిఫ్ట్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాంకి ఇక్కడ అతిథిగా మన మేడం పొంగూరు రమా మేడం రావడం చాలా మా అదృష్టం అని భావిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఐదు పోటీలు అయితే జరిగినాయి. ఇంకొక ఆరో పోటీ కూడా ఇప్పుడు కాసేపట్లో జరగబోతుంది. ఐదు పోటీలు గాను మన రమా మేడం గారి చేతుల మీదుగా వాళ్ళందరికీ ఒక గిఫ్ట్ హ్యాంపర్ అనేది అందజేస్తాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా రమా మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి యాభై రెండవ డివిజన్ రంగనాయకులపేట ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you, thank you.